ఓకే సార్, మీ పేరు?
నా పేరు రామారావు అండి.
రామారావు గారు అభిప్రాయం చెప్తారు ఈరోజు.
రాష్ట్రంలో నారా chandrababu నాయుడు విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు అతను ప్రమాణ స్వీకారం సందర్భాన దేశానికి, మన గ్రామానికి, మన రాష్ట్రానికి ఎన్నో సేవలు చేయాలని అతను ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. తర్వాత అతను పథకాలు కూడాను కొత్త కొత్త పథకాలు పెట్టి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కోసం ఈ రాష్ట్రానికి ఎన్నో అభయాలు ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడే మాట్లాడుతున్న సందర్భాన అతనికి చాలా వరకు అప్పులు చేసి పీకల పెట్టారు. ఆ అప్పుల్ని తీర్చాలంటే ఒక చంద్రాన్నతోటే సాధ్యం అవుద్దని అతని అంటే జనాలందరూ ఉద్దేశం. అది బాగు చేస్తారు కూడాను, తర్వాత రాష్ట్రాన్ని కూడా డెవలప్ చేస్తారని అందరూ ఆశిస్తూ అతనికి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటారు.